తిరుమలలోని వరాహస్వామివారి ఆలయంలో varaha jayanti వేడుకలు వైభవంగా జరిగాయి. భాద్రపద శుద్ధ తదియ రోజు వరాహ జయంతిగా జరుపుకుంటాం. మనందరికీ వరాహమూర్తి చరిత్ర తెలిసే ఉంటుంది. మహాప్రళయం సంభవించి భూమి జలంలో మునిగిపోయినప్పుడు బ్రహ్మదేవుడు జగత్తుకు ఆధారమైన భూమండలాన్ని తిరిగి పైకి తీసుకొచ్చేందుకు యత్నించాడు. దీనికోసం పుండరీకాక్షుణ్ణి స్మరిస్తూ ధ్యాన నిమగ్నుడై ఉన్న బ్రహ్మ నాసిక నుంచి బొటనవేలు పరిమాణమున్న వరాహంగా శ్రీహరి లోకోద్ధరణకై ఉద్భవించాడు. దేవతలంతా చూస్తుండగా ఆశ్చర్యకరంగా బొటనవేలు పరిమాణమున్న వరాహం కాస్త క్షణం లోపలే ఏనుగంత పెద్దగా పెరిగింది. అనంతరం హిరణ్యాక్షుడిని ఆ varaha swamy సంహరించాడు. ఆపై భూమిని తన కోరలపై నిలిపి సముద్ర గర్భం నుంచి భూమిని పైకి తీసి ఉద్ధరించాడు. అనంతరం స్వామి తిరుమల కొండపై సంచరించినట్టుగా ఆధారాలున్నాయి. అందుకే ఈ భూమండలాన్నే రక్షించిన ఆ వరాహమూర్తి రూపమంటే ఎంతో శక్తివంతమైనదిగా భావిస్తాం. ఇక ఆదివరాహ క్షేత్రమైన తిరుమలలోని శ్రీ భూవరాహ స్వామివారి ఆలయంలో varaha jayanti శాస్త్రోక్తంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం కలశ స్థాపన, కలశ పూజ, పుణ్యహావచనం చేపట్టారు. అనంతరం వేద మంత్రాల నడుమ మూలవర్లకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.